హలో అండి, అందరికీ నమస్తే. గోకులంలో రాధ అనే నవలలోని పదవ భాగానికి స్వాగతం. రచించిన వారు వంశీ గారు. ముందు భాగాలు కనుక ఎవరైనా వినకపోతే కింద కామెంట్ సెక్షన్లో లింక్స్ ఇస్తాను, అవి విన్న తర్వాత ఇది వినండి. అలాగే కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? అది నవంబర్ ఇరవై ఆదివారం ఉదయం ఏడు గంటలు. ప్రకాశం ఊళ్ళోకి దిగేది ఆ రోజే. డొక్కు రేడియోల మోత, పేపర్ కుర్రాడి కేకలు, కుళాయి దగ్గర ఆడాళ్ల రభస, బాత్రూముల్లోకి దూరటానికి పోటీలు, అవి ఎంగేజ్ అవటంతో ప్రత్యర్థి బయట నుంచి పాడే విషాద గీతాల నేపథ్యంలో గోకులం కాలనీ జీవకళతో కలకలలాడుతుంది. వేకువ కంటే ముందే లేచి స్నానం చేసి కొత్త చీర కట్టుకుని, కొత్త అలంకరణ చేసుకుని, కొత్త సెంటు స్ప్రే చేసుకుని, రిస్ట్ వాచీలో టైం ఆగిపోవటంతో ఎవరినైనా అడుగుదామని బయటకొచ్చిన చంద్రని విస్తుపోయి చూసిన కాలనీ జనం కొన్ని క్షణాలు పనులన్నీ ఆపేసి తెరిచిన కనురెప్పలు మూయటం మానివేశారు. ఆ రోజు వేసవిలో వేకువ కంటే అందంగా ఆహ్లాదంగా ఉంది చంద్ర. అందగత్తెనని ఆమె ప్రదర్శించే అహంకారాన్ని నిజంగా ఆమోదించాల్సిన సమయం ఇది. నిద్రకళ్లతో లుంగి సర్దుకుంటూ వచ్చిన జానకీరాము ఆవలిస్తున్న నోరు కాసేపు అలాగే ఉంచేసి పళ్ళు తోముకుంటున్న సూరిబాబును అడిగాడు. ఒరే సూరి, కనిపించేది మన చంద్రేనా? మన చంద్రేంటి? మనం ముగ్గురం జాయింట్గా కాపురం ఏమన్నా చేస్తున్నామా ఏమిటి? అది కాదురా బాబు, అచ్చం ఉత్సవులో రేఖలా ఉంది. ఇంత అందంగా ఉంటుందని తెలిస్తే మూడేళ్ల క్రితమే ప్రేమించటం మొదలెట్టేవాడిని. మొదలెట్టాల్సింది, రోజుకో కొత్త రకం బ్యాండేజీ నీ ఒంటి మీద చూస్తూ ఉండేవాణ్ణి. అబ్బా ఉండరా అసలు, చంద్రలో ఇంత అందం నిజంగా ఉందా అని. ఆడదానిలో అందం అన్ని సమయాల్లోనే బయటపడదురా బయటపడదురా జానీ. ఇవాళేమిటి విశేషం? ప్రకాశం దిగుతున్నాడు కదరా, అందుకా అభిసారికలా తయారైంది అమ్మడు. మరి రాధ పరిస్థితి ఏంట్రా సూరి? ఇటు చంద్ర అటు రాధ, నారీ నారీ నడుమ మురారి. కాఫీ తాగుతూ ఇవాళ మార్నింగ్ షోకా అని భార్యతో చర్చిస్తున్న సుబ్రహ్మణ్యం చంద్రని చూసి మంత్రించినట్టయిపోయేసరికి, ఏమిటండి అలా అయిపోయారు అని గిచ్చింది మిస్సెస్. ఆ అమ్మాయి ఎవరు? కళ్ళు అడిగినట్టు అడిగాడు. ఇంకెవరు, చంద్ర. ఏమిటి ఆ అమ్మాయి చంద్ర? చచ, కానీ కాదు. ఏమిటి ఎప్పుడూ లేంది పరాయి ఆడదని పరాయి ఆడదాని మీద పడింది కన్ను? ఛ, ఆడబుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, అందం ఎక్కడున్నా ఆస్వాదించాలి. చూడు ఆ చీర కట్టటం చూడు ఎంత షోక్గా ఉందో, ఆ జడ చూడు ఎంత పొడుగ్గా అల్లుకుందో, కనుబొమ్మలు చూడు ఎంత అందంగా దిద్దుకు ఎంత అందంగా దిద్దుకుందో, పెదవులకి రంగు చూడు ఎంత బాగా వేసుకుందో.
తనని తప్ప మరెవర్నీ కన్నెత్తి చూడని భర్త ఆ రోజు అలా మాట్లాడుతుంటే మండిపోయింది మిసెస్ సుబ్రహ్మణ్యంకి. మీరిలా మాట్లాడితే పుట్టింటికి వెళ్ళిపోతాను నేను. తప్పకుండా వెళ్ళు. ఆహా, నీకు నెల తప్పింది కదోయ్, పుట్టింటికి వెళ్ళవు? నేనొక్కత్తినే వెళ్ళను, మిమ్మల్ని తీసుకుపోతాను. నీతో పాటు నేను కనాలా ఏమిటి? లేకపోతే చంద్ర పంకజం అంటూ మీరిలా పరాయి ఆడదాన్ని పొగట్టం ఏంటి విడ్డూరం కాకపోతే? ఎప్పుడూ కనిపించే చంద్ర ఇవాళ ఆమ్రపాలిలా కనిపించటం విడ్డూరం కాదు? కాదు. కాదా? కానే కాదు. ఇవాళ మా ప్రకాశం అన్నయ్య వస్తున్నాడు. అలాగా, మరి రాధ? లైటు బాగు చేద్దామని నిచ్చెన వేసుకొని కొత్త ఫిలిప్స్ బల్బుతో పైకెక్కిన మాణిక్యమ్మ గారి మొగుడు చంద్రని చూసేసరికి మతిపోయినంత పనయ్యి బల్బు నోట్లో పెట్టుకుని చెయ్యి ప్లగ్గులో పెట్టేసరికి షాక్ కొట్టింది. నిచ్చెన మీద నుంచి జారి కుంకుడుకాయలు కొడుతున్న భార్య మీద దభేల్న పడేసరికి కయ్యమని లేచింది మాణిక్యమ్మగారు. పరగడుపునే ఇల్లెక్కొద్దంటే విన్నారు, మీరు బల్బు బాగు చేయటం కాదు కానీ బంగారం లాంటి నిచ్చెన విరగ్గొట్టారు, అసలు అంత పరాకేంటి మీకు అంటూ మీద పడేసరికి ఎప్పుడూ భార్యకి పన్నెత్తి సమాధానం చెప్పని అతను ఇంకా పిచ్చెక్కనందుకు సంతోషించు, ఎంత అందంగా ఉంది చంద్ర అనేసరికి మతిపోయింది మాణిక్యమ్మగారికి. స్నానానికి నీళ్లు తోడుకుందామని అస్థిపంజరం లాంటి శరీరానికి తుండుగుడ్డ చుట్టుకొని ఖాళీ బకెట్తో వచ్చిన చవక హరినారాయణ చంద్రని చూస్తూ షాక్ అయ్యి ఆగిపోయి, ఆహా, కాస్త ఖరీదైతే అయింది కానీ ఇలాంటి పిల్లని చూసుకున్నా పోయేది, ఇప్పుడు అనుకుని సుఖమేమిటి వయసు అయిపోయాక అనుకుని ఏడుస్తూ తోడుకున్న నీళ్లు నెత్తిమీద పోసుకున్నాడు. గేదెల్లా ఉన్నారు ఎందుకు తలదువ్వి ముడేసుకోవటం రాదు? అలా చూడండే, ఆడదంటే అది, మొగోడు వెర్రెత్తిపోయేలా ఉండాలి. ఒప్పుకుంటే మీకు విడాకులు ఇచ్చేసి దాన్ని చేసేసుకుంటాను. చేసుకో, సీసం కాసి చెవుల్లో పోస్తుంది. ఛత్, నోర్ముయండి. చంద్ర అందం చూసి భార్యల మీద విరుచుకుపడుతూ బాత్రూంలోకి వెళ్ళి కాలు జారిపడ్డాడు మస్తాన్రావు. ప్రతిరోజు ఆ టైంకి కొట్టుకోవటం మొదలెట్టాల్సిన సవతులు ఆ రోజు సఖ్యతగా మాట్లాడుకోసాగారు. అక్క, నాకు తెలియకడుగుతాను, ఇప్పుడు ప్రకాశం రాగానే రాధని కావలించేసుకొని చంద్రని చీపో అన్నాడనుకో. ఇదేం సామాన్యురాలా, చీర మొళ్ళోకి దోపి బస్తీ మీద సవాలని యుద్ధానికి దిగిపోదు. ఎంతైనా తాళి కట్టిన భార్యకున్న హక్కు చంద్రకెక్కడిది? తాళే ముఖ్యమైతే రాధ తాళి తెంచి అర్జెంటుగా తన మెళ్ళో కట్టించుకే తన మెళ్ళో కట్టించేసుకోగలదు ఈ చంద్ర. ప్రకాశం కాదంటేను అతని మొలతాడు తెంచేసి ఉరితాడు కింద బిగించేయగలదు. అమ్మో, అయితే ఇవాళ మన కాలనీ చాలా సందడిగానే ఉంటుందక్కా, ప్రకాశం వచ్చే టైం అయినట్టుంది.
కూరగాయలు పప్పు బెల్లాలతో రెండు సంచులు నిండిపోయాయి. టైము తొమ్మిది దాటిపోయింది. ఇక వాడొచ్చేస్తాడు, పదమ్మ రాధ అన్న విశ్వనాథం పక్కనే రాధ లేకపోవటంతో చుట్టూ చూశారు. అప్పుడే తెరుస్తున్న బట్టల షాపులోకి పరిగెడుతుంది. ఒక జరీ అంచు పంచెల చాపు తువ్వాలు కొంటున్న రాధ దగ్గరికొచ్చి, ఇప్పుడు ఇవెందుకమ్మా, ఇంత డబ్బు ఎక్కడిది నీకు? చెంగుకి ప్రత్యేకంగా ముడివేసిన నలిగిపోయి మడతలు పెట్టి ఉన్న నోట్లు తీసి కొట్టువాడికిస్తూ, నా డిబ్బీలో చాన్నాళ్లు దాచుకున్న డబ్బులు అని బట్టల పాకెట్టుతో కదిలింది. చాలా ఏళ్లుగా దాస్తూ వచ్చిన డబ్బులని విశ్వనాథంకి అర్థమైపోయింది. అసలు ఆయనతో కలిసొచ్చి కొందామనుకున్నానండి, నా ఇష్టానికి కొనేశాను. ఇవి ఆయనకి నచ్చుతాయంటారా మామగారు? సందేహంగా అడిగింది రాధ. నవ్వేసిన విశ్వనాథం, తప్పకుండా నచ్చుతాయమ్మా, నువ్వు ఎన్నిక చేసింది నీ భర్తకు ఎందుకు నచ్చదు? అది కాదండి, ఇక్కడి పద్ధతులకి కాస్త అలవాటు పడి ఉంటారు కదా. ఏడ్శాడు, నువ్విచ్చిన దాన్ని కాదనే ధైర్యమే వాడికి. నవ్వుకుంటూ మామగారితో కదిలింది. కాసేపట్లో ప్రకాశం దిగుతున్నాడన్న వార్త కాలనీ అంతా పాకి సందడి పెరిగింది. అనుకున్నట్టుగానే కాలనీ భవనం ముందు మొన్న విశ్వనాథాన్ని దింపిన సిమెంటు రంగు కారొచ్చి రివ్వున వాలింది. యూనిఫాంలో ఉన్న డ్రైవరు మొన్నట్లానే వెనక డోరు తెరవటానికి నమ్రతగా నడిచి వెళ్ళాడు. అన్ని వాటాల్లో జనం బిలబిలమంటూ ఆగిన కారు చుట్టూ మూగారు. జానకీరాము, సూరిబాబు షోల్డర్ బ్యాగు, సూట్ కేసులు అందుకుంటూ ఉంటే ఆలస్యంగా వచ్చిన చవక హరినారాయణ, మాణిక్యమ్మ గారి మొగుడు వాళ్ల చేతుల్లోనివి లాక్కోటానికి పోటీ పడుతున్నారు. మస్తాన్రావు భార్యల్ని గోపురం మీద బొమ్మల్లా నిలబడి చూస్తారేమే, అందుకోండి అని అరిచాడు. కిందకి దిగకుండా పైనుంచే నిశితంగా చూస్తూ నిలబడింది చంద్ర. తెల్లగా, పొడుగ్గా, ఆరోగ్యంగా ఖరీదైన బట్టలు, నల్లటి కళ్లద్దాలు తగిలించుకొని సుపరిచితమైన పరిసరాలని, మనుషుల్ని నవ్వుతూ పలకరిస్తూ కారు దిగాడు. అతను ప్రకాశం, టి సూర్యప్రకాశరావు. ఏంటి ప్రకాశం, ఆఫీసర్ అయిపోయావంటగా? ఇంత ఖచ్చితంగా పనిచేస్తే అవ్వకేం చేస్తాడు? ఖాళీ చేసి క్వార్టర్స్కి వెళ్ళిపోతావంటగా? ఇంకా ఈ చవకరకం కొంపలో ఎందుకుంటాడు? ఏమోయ్, మొత్తానికి ఘనుడివయ్యా, సాధించావు. ఎప్పుడో ఘనుడయ్యాడు, గుర్తింపే ఆలస్యంగా వచ్చింది కదయ్యా. ఇంత ఆలస్యం చేశావేంటి ప్రకాశం? ఒకచోట స్థిరంగా ఉండకుండా అలా రోజుకో హోటలు, పూటకో రైలు మారుతూ ఉంటే ఆరోగ్యం చెడిపోదు? చవగ్గా బోల్ట్ సౌక చవగ్గా బోల్డ్ సౌకర్యాలుంటే ఎందుకు చెడిపోద్ది? మిస్సెస్ సుబ్రహ్మణ్యం హారతి తెస్తే అందుకొని చంద్రవైపు నవ్వుతూ చూసి కదిలాడు. తన వాట తలుపు తెరిచి ఉండటంతో వింతగా చూస్తూ లోనికి అడుగుపెట్టాడు. సామాన్లన్నీ శుభ్రంగా సర్ది ఉండటంతో ఆశ్చర్యం రెండు రెట్లయింది. అప్పుడు చెప్పారంతా తండ్రి భార్య వచ్చిన సంగతి. ఒక్క క్షణం సర్వం మరిచిపోయి ఏరి అని ఉత్కంఠతో ప్రశ్నించబోయి మెట్లు ఎక్కి వస్తున్న తండ్రిని చూసి పరుగు పరుగున వెళ్ళాడు. పాదాల్ని తాకి చిన్నప్పటి ప్రకాశంలా ముసలాయన కౌగిలిలో ఇమిడిపోవటంతో తండ్రి కొడుకుల బంధాన్ని ఒళ్లంతా కళ్ళు చేసుకుని చూస్తున్నారు కాలనీ జనం.
చాలాసేపు ఈ లోకాన్ని మర్చిపోయారిద్దరు. అనంతరం విశ్వనాథం అన్నారు, రాధరా నీ భార్య అని. నెమలికంఠం రంగు చీర చెంగుతే నెమలికంఠం రంగు చీర తలనిండా కప్పుకొని నీలికనుల లేడి చూపుల్ని నేలపై నుంచుకొని వణికే దేహాన్ని, అదిరే పెదవుల్ని, చెదిరే మనసుని అదుపులో పెట్టుకొని జీవముండి కూడా ఆ క్షణాన లేనట్టున్న విశ్వనాథం వెనుక నిలబడి ఉన్న రాధని చూశాడు ప్రకాశం. కలల్లో మాత్రమే సాక్షాత్కరించే ప్రియుడు కళ్ల ముందు నిలిచినా తలెత్తి చూసే ధైర్యం లేకపోయింది. ఊహల్లో కావ్యనాయకుడికి ఈయన దగ్గరగా ఉంటారా? అసలు పోలిక ఉంటుందా? తన కళ్ళల్లోనే కలల్లో నిత్యం సాక్షాత్కరించే తన ప్రియుడిని చూసుకోవాలన్న బలీయమైన కోరిక చూడలేని దైన్యస్థితి. తన వైపు చూస్తూ వస్తున్నాడు. శృతి పెరిగిన లేతగుండెల శబ్దం స్పష్టంగా వినిపిస్తుంది. బాగా చేరువై నిలబడ్డాడు. అతని నవ్వు అతని నవ్వు తన నుదుటిని తాకింది. తనలో ప్రకంపనాలు, ధారలై సాగుతున్న స్వేదం, కదిలే అధరం, వణికే నయనం. పెదవి విప్పి ప్రప్రథమంగా తనని పిలిచాడు, రా లోనికి అని. ఈ నిరీక్షణలో ఏళ్ళు ఊళ్ళు గడిచిపోవాల్సిందేనా? నా మనిషి నన్ను చేరేలోపు ఈ దండకారణ్యంలో నేను మగ్గి కాలి మసి కావాల్సిందేనా అని క్షోభించిన తనకి మోక్షం నేటికి. సర్వేశ్వరుడు తనని శతవిధాలా పరీక్షించి నిరాశారణ్యంలోకి తోసి క్షుద్రక్ష సర్వేశ్వరుడు తనని శతవిధాలా పరీక్షించి నిరాశారణ్యంలోకి తోసి క్షుద్రశక్తుల మంత్రజ్వాలల్లో ఆహుతి చేయబోయే క్షణాల్లో తన ప్రియుడిని తనకి బహుకరించాడు. భగవాన్, ఇక నా జన్మ ధన్యమైంది. అతని అడుగుల్లో అడుగులేస్తూ లోనికి వెళ్ళిన రాధ ఇంకా అతన్ని చూడనేలేదు. ఆ తంతంతా చూస్తున్న చంద్ర రోహిణిలో సూర్యున్లా దహించుకుపోతుంది. రాధ దగ్గర అతను ప్రవర్తించిన తీరు చూసిన చంద్రకి సర్వహక్కులు కోల్పోయినట్టయింది. సాధించటానికి చేసిన ప్రయత్నాలన్నీ వ్యర్థమైనందుకు జీవకళ నశించింది ఆమెలో. అయినా ఆశ చావటం లేదు, ఆలోచన మారటం లేదు. నిన్నటి వరకు ప్రకాశం ఒక అందమైన యువకుడు మాత్రమే. కానీ ఇప్పటి ప్రకాశం ఆ మందుల కంపెనీలో పెద్ద ఆఫీసరు, సర్వరాజభోగాలు అనుభవించబోతున్న మహారాజు. ఎట్టి పరిస్థితుల్లోనూ రాధ అతనికి బతుకుజోడు కాకూడదు. అతను తన మనిషి, ఎన్నాళ్లుగానో కలలుగంటున్న విలాసమయ జీవిత నాయకుడు. చచ్చినా పర్వాలేదు కానీ అతన్ని సాధించి తీరాలి అని శపథం చేసింది. వచ్చి అరగంటైనా ఇంకా కదలకుండా సందడి చేస్తూనే ఉన్నారు జనం. కూడా తీసుకొచ్చిన వాటిలో రెండు సూట్ కేసులు వాళ్ల ముందు విప్పి ఒక్కో ఖరీదైన వస్తువు తీసి ఒక్కొక్కరిని పేరు పేరునా పిలిచి ఇవ్వటం మొదలుపెట్టాడు ప్రకాశం. అరగంటలో రెండు సూట్ కేసులు పూర్తిగా ఖాళీ అవటంతో పాటు జనం కూడా ఖాళీ అయ్యారు. అతన్ని ఈ కాలనీకి రాజును చేసి ఎందుకు గౌరవిస్తున్నారో అప్పుడు అర్థమైంది రాధకి. ఇన్నాళ్లుగా పీడిస్తున్న ప్రశ్నకి జవాబు దొరికినందుకు చాలా తృప్తి చెందింది. ఇంకా తన ప్రియుడిని తల ఎత్తి చూడలేని రాధ.
ప్రకాశం స్నానానికి బయలుదేరాడు బాత్రూం వైపు. రెప్పార్పకుండా అతని వెనుక భాగాన్ని చూస్తూ నిలబడ్డ రాధకి లేఖలో వాక్యాలు గుర్తుకొచ్చాయి. స్నానం చేసి రావాలనిపించి నిన్ను నాతో రమ్మన్నాను. సరే సరే అని సరిగమలు కిలకిలమంటూ నా పక్కనే నువ్వు నడుస్తున్నప్పుడు నీ నడకలో వింత శబ్దాలు, సిద్ధేంద్ర యోగి నాట్యశాస్త్రం నీ చరణాల్లో నిక్షిప్తమైందన్న భ్రమ. ప్రకాశం బాత్రూంలో నుంచి కేకేస్తున్నాడు. సబ్బు మర్చిపోయాడంట. కంగుతింది. పట్టుకెళ్దామన్న ఉత్సాహాన్ని పిరికితనం చంపేస్తుంది. కాళ్ళ ఆడటం లేదు. సిగ్గు, భయం. స్నానాల గదిలోనికి వెళ్ళాక సబ్బు తేవటం మర్చిపోయానేనన్నా నేనన్న వెంటనే అలంకారం లేని నర్తకిలా గజ్జెలు ఘలంఘలిస్తూ పరిగెత్తావు లోపలికి. ఆ వాక్యాలు గుర్తుకొచ్చాయి రాధకి. రాధ వెళ్ళమ్మా, వాడు పిలుస్తున్నాడు విశ్వనాథం అనటంతో మెల్లిగా కదిలింది. తలుపు పైనుంచి అందించిన సబ్బు అందుకున్నాడు. లోపల అతను, బయట తను, మధ్యలో ఇనుప తలుపు. నిన్ను నవ్వుతూ అడిగాను లోనికొస్తావా అని. నీకు చిత్రమైన కోపం వచ్చి కళ్ళని చిత్రంగా తిప్పావు, తలుపు మూశావు. నాకు వీపు అందటం లేదోయ్, నురుగు కళ్ళలోకి వెళ్ళినట్టుంది, మండుతున్నాయి, కాస్త తోముతావు? తలుపు తెరిచాడు. డ్రాయర్ వేసుకుని అర్ధనగ్నంగా ఉన్న అతని ముఖం, దేహం మంచు పట్టినట్టు సబ్బు నురగతో నిండిపోయాయి. భయంగా చూస్తూ నిలబడింది. లోనికి రావోయ్. కంఠం గంధర్వుడిలా ఉంది. మృదువైన నీ లేతవేళ్లు నా శరీరాన్ని స్పర్శించినప్పటి రసానుభూతి ఇక వివరించలేను, వర్ణించలేను. మళ్ళీ ఆ వాక్యాలు గుర్తుకొచ్చాయి లేఖలోనివి. నిన్నే, ఎక్కడా? భయంతో పరుగున వెళ్ళిపోయింది ఇంకా ముఖం చూడని రాధ. కంచాలు పెట్టి గ్లాసుల్లో నీళ్లు పోసి చేసిన వంటల్ని గిన్నెల్ని అందంగా సర్దుతూ గదిలో నుంచి అతను రావటంతో తలుపు చాటుకు వెళ్ళిపోతున్న రాధని చూసి నవ్వుకున్న విశ్వనాథం ప్రకాశం వచ్చి కూర్చోగానే వడ్డించటం ఆరంభించారు. భార్య పోయాక కొడుక్కి పెట్టిన రోజులు గుర్తుకొస్తున్నాయి ఆయనకి. చూపులతో రాధని అన్వేషిస్తున్న ప్రకాశంకి తన గది తలుపు వెనుక కనిపించాయి బెదురుతూ దాక్కున్న రెండు మువ్వల పాదాలు. ప్రతిరోజు నువ్వు వస్తావని రకరకాల వంటలు చేసి కూర్చునేది రాధ. కంగారులో సరిగ్గా వండని ఈరోజేమో నువ్వు దిగబడ్డావు పచ్చిపులుసు వడ్డిస్తూ అన్నారు విశ్వనాథం. ఈ వంటే అమృతంలా ఉంది నాన్న. ఇదేమిట్రా, ఆ పిల్ల నిదానంగా చేసిన వంటలు రుచి చూస్తే ఈ క్యాంపుకు వెళ్లే ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేస్తావు. అమ్మా, పనసపొట్టు కూర ఇంకాస్త వడికేయి. తలుపు సందు వెనక నుంచి గబగబా వచ్చి వడ్డించబోయి చేతులు వనకటంతో గిన్నె కింద వదిలేసింది. అయ్యయ్యో, ఎప్పుడూ లేంది ఇదేంటమ్మా? సిగ్గుకి భయం తోడవటంతో తల మరింత కిందకి దించేసుకున్న రాధ ఈసారి కూడా తన ప్రియుడిని కన్నెత్తి చూడలేకపోయింది. వెచ్చగా కాస్తున్న శీతాకాలం ఎండకి చలిగాలి తోడవటం వల్ల వింత హాయిగా ఉంది. మధ్యాహ్నం మూడు కావస్తుంది. కాలనీ అంతా నిశ్శబ్దంగా ఉంది. విశ్వనాథం పక్క గదిలోనూ ప్రకాశం తన గదిలోనూ గాఢ నిద్రలో ఉన్నారు.
నిద్రలో ఉన్నప్పుడైనా చూడొచ్చని చప్పుడు చేయకుండా తలుపు వెనక్కి చేరి సగం ముఖం తలుపు అంచులో దాక్కుని ఒంటి కంటితో చూసింది. దురదృష్టం, అంతసేపు వెల్లకిలా పడుకున్న మనిషి అదే క్షణాన అటుపక్కకు దొర్లి బోర్లా పడుకుంటూ బూరుగుదూది దిండ్లో ముఖాన్ని దాచుకున్నాడు. పాపం, రాత్రంతా ప్రయాణం చేస్తూ ఎన్ని రైళ్లు మారి ఎంత శ్రమ పడ్డారో, అందుకే అంత గాఢ నిద్ర. అలా తలుపు అంచులో ముఖాన్ని దాచుకొని నిలబడి ఉందామె. నిద్రలో మళ్ళీ అటు ఒత్తిగిల్లకపోతారా అనే ఆశ ఆమెలో. కాసేపు అలాగే గడిచింది. అంతలో జివ్వుమనే చలిగాలి కిటికీలో నుంచి వీయటంతో బోర్లా పడుకున్న ప్రకాశం చలికి కాస్త కదిలి కాలితోనే పరుపు మీద లుంగ చుట్టుకుపోయిన దుప్పటిని ఒంటి మీదికి లాక్కుని నిండా ముసుగు పెట్టుకోవటంతో నిరాశగా అక్కడి నుంచి వంటింట్లోకి కదిలి టీ కాచి నిద్రలేచిన మామగారికి ఇస్తూ ఉంటే, నీ ట్రంకు పెట్టెలో వస్తువులు వాడికి చూపించావమ్మా అన్నారు విశ్వనాథం. రాధ సిగ్గుపడింది. ఇలా సిగ్గుపడిపోతే ఎలా అమ్మా, ఓ పని చెయ్యి, పెట్టే ఆ గదిలోనే ఉంది కనుక వాడు లేచేసరికి మొత్తం సామాన్లన్నీ వాడి పరుపు చుట్టూ పేర్చేయి, చూసుకొని చూసుకొని మురిసిపోయి వాడే పలకరిస్తాడు, వెళ్ళమ్మా ముందెళ్ళి ఆ పని చెయ్యి. ఖాళీ వెండి గ్లాస్ ఇచ్చేశారు రాధకి. మిగతా వేడి టీ మిగతా మిగతా వేడి టీ ఫ్లాస్క్లో పోస్తూ మామగారు చెప్పింది చాలా బాగుందే, కానీ ఈలోపే ఆయన లేచిపోతే ఏమీ లేవరు, అంత మొద్దు నిద్రపోయే మనిషి అప్పుడే లేస్తారా అనుకుని నెమ్మదిగా ప్రకాశం గదిలోనికి వెళ్ళింది. ముసుగు మరింత బిగించుకున్న అతని స్థితి చూస్తే ఇప్పట్లో లేవడనిపించింది. తన అడుగుల ధ్వని తనకే వినిపించినంత నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ ట్రంకుపెట్టె దగ్గరికి చేరుకుని మెడలో ఉన్న పసుపు తాడికి పిన్నిసుతో గుచ్చిన తాళం చెవితో పెట్టె తాళం తీసి మూత తెరుస్తూ ఉంటే కిర్రుమన్న పెద్ద చప్పుడికి కాస్త కదిలాడు. రాధ కంగారు పడింది. చప్పుడు చేసినందుకు పెట్టె మూతకేసి కోపంగా చూసి లేచెల్లి కొబ్బరి నూనె తెచ్చి పెట్టె మూత బొందిల్లో వేసి అమ్మయ్య ఇక చప్పుడు రాదనుకుని దాచుకున్న సామాన్లన్నీ బయట పెట్టే నిమిత్తం ఓసారి తేరిపార చూసుకుంది. అందులో దాచుకున్న వస్తువులన్నీ తనకెంతో ప్రియాతి ప్రియమైనవి. ఇక పెట్టెమూల దాగి ఉన్న ఆ ఉత్తరాలైతే ప్రాణ సమానం. కాపురానికి వెళ్ళాక పూజగదిలో పెట్టుకుందామని పెద్ద గోపవరం సంతలో కొన్న చిన్న వెంకటేశ్వరుడి ఫోటో బయటకు తీసి కళ్ళకు అద్దుకుంది. లోపలి ఫోటో చుట్టూ ఉన్న ఫ్రేము రంగు వెలసిపోయి మాసిపోయి ఉన్నాయి. ఆ నెలలో సమయానికి లేఖ రాక హృదయం వేదనలోకి లోనైనప్పుడు, కష్టాలకి కడగండ్లకి తను గురైనప్పుడు ఆ దేవుణ్ణి తిట్టేది, శపించేది, విసుక్కునేది, ఏడ్చేది. నవ్వుతూ దేవుణ్ణి చూసి ప్రశంసించి, ఇక రేపటి నుంచి నీకు శాపనార్థాలు పెట్టను, నైవేద్యాలు అంటూ అంగుళం పొడవున్న పంచలోహాల కృష్ణుడి బొమ్మ బయటకు తీసింది.
ఆ బొమ్మలో ఎన్నోసార్లు తన ప్రియుడు సాక్షాత్కరించాడు. ప్రేమతో చెంపలు కాంచుకొని కింద పెట్టి ఇక మిగతా సామాన్లు తీయసాగింది. విశ్వనాథం లోపలికొచ్చాడు. చుట్టూ పేర్చిన వస్తువులు చూసి ఆశ్చర్యపోయిన ప్రకాశం, ఏమిటి నాన్న ఇది, పురావస్తు ప్రదర్శన? నీ మొహం, నీకోసం ఎన్నేళ్లుగానో రాధ అమర్చి పెట్టుకున్న వస్తువులురా ఇవి నవ్వుతూ చతికిలపడ్డారు విశ్వనాథం. అన్నింటినీ చూసి తెగ మురిసిపోతున్నాడు ప్రకాశం. నేలచూపులు చూస్తూ టీ గ్లాసుతో లోనికొచ్చింది. వాటిలో ఒక్కో వస్తువుకి ఒక్కో కథ ఉంది. అన్నీ వివరంగా చెప్పాలనుకుని అక్కడ నిలబడటానికే చచ్చెంత ఇదయ్యి రాధ గబగబా బయటకు వచ్చేసింది. ఈసారి కూడా అతన్ని కన్నెత్తి చూడలేకపోయింది. రాత్రి డాబా మీద పరుపు వేసి పల్చని ఇస్త్రీ దుప్పటి పరుస్తున్న రాధ గాలిలో కలిసి వినిపిస్తున్న కీర్తన వినటంలో లీనమైంది. పాలపూల రంగుల దుస్తులు వేసుకుని మెట్లొక్కి మెట్లెక్కి పైకొచ్చిన అతని మునివేళ్లు ఆమె భుజాల్ని తాకాయి. లేఖల్లోనూ స్వప్నాల్లోనూ మాత్రమే అనుభవించిన ఆమెకి ఆ స్పర్శ మధురం మధురం మృదు మధురం. మరి ఆ తర్వాత ఏం జరిగింది వచ్చే భాగంలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.